విశాఖలో దారుణ ఘటన చోటు చేసుకుంది. కోడలు సొంత అత్తనే హతమార్చింది. Visakhapatnam లో గల పెందుర్తి వేపగుంట ప్రాంతంలో వర్షిణి అపార్ట్మెంట్లో అత్తపై కోడలు పైశాచికంగా petrol పోసి హతమార్చింది. వెస్ట్ జోన్ ఏసీపీ పృథ్వీరాజ్ తెలిపిన వివరాల ప్రకారం స్థానికుల సమాచారం మేరకు సీఐ సతీష్ కుమార్ ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టగా మృతురాలైన జయంతి కనకమహాలక్ష్మి షార్ట్ సర్క్యూట్ వలన చనిపోయిందని కోడలు లలిత తెలిపింది. అయితే మృతిపై అనుమానం పలుమార్లు వ్యక్తమైంది. తమదైన స్థాయిలో ప్రశ్నించగా తమ అత్త జయంతి కనకమహాలక్ష్మి వేధిస్తుందని తెలిపింది. అందుకే ఆమెను petrol పోసి చంపానన్న విషయాన్ని పోలీసులకు విచారణలో వెల్లడించింది. దొంగ police ఆట ఆడుదాం అంటూ కుర్చీకి తాళు కట్టి హతమార్చినట్లు తెలిపింది. కోడలు లలితని అదుపులో తీసుకుని ఆమెను రిమాండ్కు తరలించినట్లు ఏసీపీ పృథ్వీరాజ్ వెల్లడించారు.
ఆయన భార్య జయంతి మరియు ఇద్దరు పిల్లలు, వాళ్ళకి ఒక బాబు ఒక పాప. బాబు వయసు పది సంవత్సరాలు, పాప వయసు ఎనిమిది సంవత్సరాలు, కలిసి జీవిస్తూ ఉంటారు. ఇందులో ఇలా ఉండగా ఈ భార్యకి వీళ్ళ అత్తగా అయిన మదర్కి పడతా ఉండేది కాదు. ఆవిడ సూటిపోటి మాటలతో అంటూ ఉండేదని, దానివల్లే చనిపో చనిపోయి ఉండొచ్చు చంపి ఉండొచ్చు అని ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మనం విచారించగా తెలిసింది ఏమిటంటే, ఈ Lalitha Devi గారు ఎవరైతే కోడలు ఉన్నారో ఆవిడ చెప్పేది ఏంటంటే, మా అత్తగారు నన్ను ఎప్పుడూ కూడా పెళ్ళైనప్పటి నుండి కూడా సరిగ్గా చూసుకునేది కాదు, ఇల్లు శుభ్రంగా ఉంచట్లేదని, అలాగే ఎక్కడికి వెళ్ళినా సూటిపోటి మాటలతో తిడుతూ ఉంటుందని, అలాగే అందరి దగ్గర నా గురించి చెప్తూ ఉంటుందని చెప్పి చాలా బాధపడేదాన్ని. దానివల్లే నేను ఆమె వేధింపులు ఈ మధ్యన మరీ ఎక్కువైపోయాయి. ఎక్కువైపోవడం వల్ల నేను ఏదో విధంగా ఆమెను చంపాలని ఆవిడ డిసైడ్ అయింది. సో దీంట్లో భాగంగా ఆవిడ ముందు రోజు రాత్రి అంటే ఆరో తారీఖు ఆరో తారీఖు రాత్రి సుమారు ఏడు గంటల సమయంలో బండిలో petrol కొట్టించుకుంటాను అనే దాంతో ఆవిడ బండిలో పెట్రోల్ని ఒక వాటర్ బాటిల్లో petrol కొట్టించుకుని దాన్ని పక్కన పెట్టుకుంది. పక్కన పెట్టుకోవడం హస్బెండ్ ఎవరైతే సుబ్రహ్మణ్యం ఉన్నారో ఆయన ఆయన ఉద్యోగానికి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలతో మీ నానమ్మతో దాగుడు మూతలు ఆడదామన్న దాంతో ఆమె చేతులు కాళ్ళు కూడా కట్టేయడం జరిగింది. కట్టేసి సడన్గా తెచ్చుకున్న petrol ఏదైతే ఉందో అది ఆవిడ మీద వేసేసింది. వేసేసి అక్కడ ప్రమిద ఉంటే ఆ ప్రమిదని ఒత్తిని ఆవిడ మీద విసిరింది. విసరడంతో అది మంట అంటుకుంది. అంటుకుని దాని ద్వారా ఆవిడ చనిపోయింది. చనిపోయింది ఆవిడ వెంటనే ఈ చనిపోతున్నట్టే అదే మంటలు కాలుతున్న టైంలో పాప, చిన్న పాప కదా, తెలియక దగ్గరికి వచ్చింది. పాపకు కూడా కొంత గాయాలు అవ్వడం జరిగింది. సో దాని తర్వాత ఇది జరిగింది. ఇలాగ పక్కన తర్వాత ఆవిడే కేకలు కూడా వేసింది. దీంతో పక్కింటి వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. వచ్చాక ఆవిడ ఇలాగా టీవీ షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల వైర్ షార్ట్ సర్క్యూట్ అవ్వడం చనిపోయిందని ముందుగా చెప్పింది మనకి. దాని తర్వాత మన దర్యాప్తులో దర్యాప్తు చేయగా సతీష్ గారు వెంటనే అక్కడికి రీచ్ అవ్వడం జరిగింది. దాంట్లో మనం ఇన్వెస్టిగేట్ చేయగా ఆవిడ బ్రౌజింగ్ హిస్టరీని కూడా అందులో భాగంగా మనం వెరిఫై చేయగా అందులో ఎలాగా చంపచ్చు ఒక వ్యక్తిని, ఎలాగా మనం తెలియకుండా ఎలా చంపొచ్చు ఆవిడకి తెలియకుండా అని కొన్ని సెర్చెస్ మాకు కనిపించినాయి. సో దాని మీద మా అనుమానం బలపడి ఫర్దర్గా ఆవిడని క్వశ్చన్ చేయగా ఆవిడ జరిగిందంతా చెప్పడం జరిగింది. ఆవిడ మా అదుపులో ఉన్నది. ఆవిడని తొందరలో రిమాండ్ కూడా పంపడం జరుగుతుంది.